హాయ్ అండి అందరికీ. ట్యూస్డే వ్లాగ్ అండి, ట్యూస్డే ఫుల్ వీడియో. పూజ మా ఆయన అయితే ఇంట్లో పూజ తనే చేసిండు. నీళ్ళు మాత్రం దుబారా చేస్తాను, ఐదారు సార్లు పట్టమన్నారు, గోడ మొత్తం నిమ్ము రావాలని. నేనైతే ఐదారు సార్లు పట్టుకుంటున్నా, ఎందుకంటే ప్లాస్టింగ్ మనకు లప్పం వేసినాక పగలకుండా ఉండాలి కాబట్టి, నీళ్ళే బలం కాబట్టి నేనైతే ఐదారు సార్లు వాళ్ళు చెప్పినట్టు మాత్రం ఖచ్చితంగా పడుతున్నా. ఎందుకంటే మనం చేసే పనే అది కదా, అందుకే ఎంత కష్టమైనా కూడా చేసుకోవాలి మొదలు పెట్టుకున్నప్పుడు. నేను మళ్ళీ స్నానం చేసి తులసి కాడనైతే పూజ చేసుకున్నా. మళ్ళీ ఒకసారి పట్టిన అండి, 5 సార్లు పట్టిన. పైన ఎక్కి పైన పట్టుకోవాలి, చుట్టూ సిమెంట్ బిళ్ళలకు కూడా పట్టుకోవాలి, సిమెంట్ బిళ్ళలకు కూడా పట్టుకోవాలి. వీటికైతే ఇంకా చాలా సార్లు పట్టాలి అన్నారు, ఎందుకంటే బిళ్ళ మనం పెట్టిన తర్వాత జోల పడుతుందట. పైన ఎక్కి పైన కూడా పట్టిన వాళ్ళైతే పని చేయడానికి అయితే వచ్చారు. దుబారా చేయడానికి మొత్తం ఇట్లా సిమెంట్తోనే చేస్తారట. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే చాలా నీట్గా ఉంది. వంట అయితే చేయలేదు నేను, కొంచెం కొంచెం కర్రీస్ ఉండే అవే మేమైతే తిన్నామండి 9:30 వరకు. మరి మీరు తిన్నారా? మా వ్లాగ్ అసలు నచ్చుతుందా నచ్చుతలేదా కామెంట్ చేయండి. ఎందుకంటే అసలు వీడియోస్ ఎవ్వరు చూడట్లేదు, అందుకే లైక్స్ కూడా ఎక్కువ రావట్లేదు. డైలీ వాళ్ళకైతే చాయ్ పెట్టి పోసిన 12కి. కొంచెం చల్ల చల్లగా ఉంది, మాకైతే వర్షం కొడుతుంది కాబట్టి కర్రీ వండుతున్నా. వంకాయ టమాటా ఆలుగడ్డ రైస్ పెట్టిన. మా ఆయన అయితే వచ్చిండు, నీళ్ళు పెట్టిన. ఆయన తీసుకొని పోయి అయితే స్నానం అయితే చేసి వచ్చిండు. వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ పట్టాలి కదా, వర్షం వచ్చేటట్టు ఉంది కానీ పట్టమంటే పట్టిండు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.